హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చామగడ్డ పులుసు చేస్తున్నాను. ముందైతే చామగడ్డల్ని క్లీన్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ఒక పెద్ద సైజు ఆనియన్ అండ్ 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. చామగడ్డ 80% ఉడికిన తర్వాత వాటర్ అన్నీ వడగట్టి వాటిపైన ఉన్న పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని దాంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని దాంట్లోకి కట్ చేసుకున్న చామగడ్డ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని కలుపుకొని దాంట్లోకి తగినంత కారము, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల ముందే నేను నానబెట్టుకున్నాను. దీంట్లోకి అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. అది మరిగే టైంలో దాంట్లోకి కొంచెం జీలకర్ర మెంతి పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం పులుసు చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఈ టైంలో మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ పడుతుందని సాల్ట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇదంతా కొంచెం దగ్గర పడినప్పుడు కొంచెం పైన అయితే ఆయిల్ పేరుతుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చామగడ్డ పులుసు అయితే రెడీ. మీకు నచ్చితే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే please do subscribe and support. Thank you.